ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది జీవితంలో ఎన్నో చెడు అలవాట్లు ఉంటూ ఉంటాయి. కొన్ని పనులు తెలిసి మరికొన్ని తెలియకుండా చేస్తూ ఉంటాం. కానీ ఈ చెడు అలవాట్లే మన ఇంటికి పేదరికాన్ని తెచ్చిపెడతాయని గరుడ పురాణం చెబుతోంది. అలాంటి చెడు అలవాట్లను మానుకుంటేనే జీవితంలో మనం ఒక గొప్ప స్థాయికి వెళ్తాం. కాబట్టి మనం మానుకోవాల్సిన చెడు అలవాట్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చాలా ఆలస్యంగా నిద్రలెగుస్తూ ఉంటారు. మరికొంతమంది ఖాళీ సమయం దొరికినప్పుడు నిద్రపోతూ ఉంటారు. ఇలాంటి అలవాట్లు ఉండడం వల్ల మీ ఇంట్లో ఉన్న దీనివల్ల మీరు ఎప్పుడూ కూడా డబ్బు కొరతను అనుభవిస్తూ ఉంటారు. గురువారం రోజున మాత్రం స్త్రీలు తలస్నానం చేయకూడదు. గురువారం తలస్నానం చేస్తే మీ భర్తకు దురదృష్టం పడుతుంది. అలాగే బొట్టు లేని భార్యను తన భర్త అసలు చూడకూడదు. ముఖ్యంగా నెలసరి సమయంలో మొదటి మూడు రోజులు భార్యాభర్తలిద్దరూ కూడా కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి మొదటి మూడు రోజులు స్త్రీలు తమ తలకు నూనె రాయకూడదు. అలాగే మనలో చాలామంది రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ వంట పాత్రలను కడగకుండా అలాగే వదిలేసి ఉదయం వాటిని శుభ్రం చేస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. రాత్రి సమయంలో మన వంటగదిలో అశుభ్రమైన పాత్రలు అసలు ఉంచకూడదు. ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. చాలామంది ఆడవాళ్ళు శుభ్రం చేసిన గిన్నెలను బోర్లా పెడతారు. అయితే వాస్తు ప్రకారం ఇలా బోర్లించడం అస్సలు మంచిది కాదు. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ ఐదు వస్తువులను మాత్రం మీ చేతుల మీదుగా ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో సంపద అనేది ఉండదు. మంగళవారం కుంకుమ కొంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. అలాగే మంగళవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బు తిరిగి రాదు. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలు అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి. చాలామంది రాత్రిపూట బట్టలు ఉతుకుతారు. రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. పెళ్ళి అయిన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుందట. స్త్రీలకు నెలసరి వచ్చే సమయంలో ఒకటవ రోజున, నాలుగవ రోజు మరియు ఐదవ రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆడపిల్ల చేతికి నిండుగా గాజులు వేసుకొని కాళ్లకు పట్టీలు పెట్టుకొని తిరుగుతూ ఉంటే స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుంది. కానీ ఈ రోజుల్లో ఇలాంటివేమీ పాటించట్లేదు. అలాగే ప్రస్తుత కాలంలో ఆడవాళ్ళు ఎక్కువగా నైటీలు వేసుకుంటున్నారు. రాత్రిపూటే వేసుకుంటే పర్లేదు, కానీ రాత్రి పగలు అనే తేడా లేకుండా స్త్రీలు నైటీలు మీదే కాలం గడిపేస్తున్నారు. లక్ష్మీ స్వరూపమైన ఆడవాళ్ళు పద్ధతిగా చీర కట్టుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటే మీ ఇంటికి ఎంతో మంచిది. పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే వెంటనే తన భర్త ముఖాన్ని చూడకూడదు. పాచి ముఖంతో మీ భర్తను చూస్తే మీ భర్త ఆరోగ్యం పైన చెడు ప్రభావం పడుతుంది. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ ముఖాన్ని కడుక్కొని తర్వాతే మీ భర్తను చూడాలి. అలాగే ప్రతి శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం కందిపప్పును తింటే జాతకంలో సూర్యుడు బలహీనపడి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక శనివారం రోజున మాత్రం పప్పు వినియోగానికి దూరంగా ఉండండి. నరదృష్టి అనేది మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. ఒక్కసారి గనక మన ఇంటిపై దిష్టి సోకితే మన కుటుంబం అంతా కూడా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి అనేది పడకుండా ఉంటుంది. స్నానం చేయకుండా ఇంట్లో ఉన్న బీరువాను ముట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే స్నానం చేయకుండా మీ తలను దువ్వుకోకూడదు. మనలో చాలామంది గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో అసలు కడగకూడదు. నీటితో కడిగిన కొబ్బరికాయ దేవునికి నైవేద్యంగా పనికిరాదు. ఈ రోజుల్లో చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు.
రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆవహిస్తాయి. కాబట్టి సూర్యోదయం కాకముందే ఉదయం ఆరు గంటల్లోపే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఏ ఇంటి ముందు అయితే ఉదయం ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. స్నానం చేయకుండా ఆడవాళ్ళు వంటగదిలోకి వెళ్ళకూడదు. వాస్తు ప్రకారం వంటగదిలోకి పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండా పొయ్యి వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. దీనివల్ల మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు, డబ్బుతో కష్టాలు ఏర్పడతాయి. మంగళ శుక్రవారాల్లో ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు మొదలవుతాయి. అలాగే ఆడవాళ్ళు గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయ కొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే శుక్రవారం రోజున ఇల్లు ఊడ్చే చీపురును నిల్చోపెట్టకూడదు. చీపురును ఎప్పుడైనా సరే అడ్డంగా పెట్టాలి. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. పెళ్ళైన ఆడవాళ్ళు గణపతి ముందు గుంజీళ్ళు తీయకూడదు. చదువుకునే విద్యార్థులు మాత్రమే గణపతి ముందు గుంజీళ్ళు తీయాలి. ఈ రోజులో ప్రతి ఒక్కరూ మంచం మీద కూర్చొని భోజనం తినేస్తున్నారు. మంచం మీద కూర్చొని భోజనం చేస్తే కటిక పేదరికం అనుభవిస్తారు. ఆహార కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుంచైనా సరే మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. శుక్రవారం రోజున తలలో పేలు చూడకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం హరించుకుపోతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.